ముఖ్యంగా ఈ ఈవెంట్ రద్దు అవడానికి కారణం ఏంటంటే తిరుపతిలో నిన్న జరిగిన ఇన్సిడెంట్సే ఈ ఈవెంట్కి రద్దు కావడానికి కారణం. ఈ యువత అయితే ఏదే చిన్న పని పెద్ద పని అయినా కూడా యువత అనేది ఎగబడతారు, జనాల మీదకి ఎగబడి మనుషుల్ని పెద్దోళ్ళందరినీ నూకేస్తుంటారు. నేను కూడా చాలా చోట్ల ఈవెంట్లు చూసినాను. నాకు కూడా పోవాలంటేనే భయం అవుతుంది, ఆ ఈవెంట్లకు పోవాలంటేనే భయం అవుతుంది అసలు, అంతగా నూకేస్తుంటారు. యువతతోనే వచ్చింది ప్రాబ్లం ఇప్పుడు. ఇది కూడా నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ యువతతోనే అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా యువత అనేది కంట్రోల్ లేదు, కంట్రోల్ లేదు. ఎక్కడ చూసినా ఇవి జరగడం ఎక్కువ జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్లు కావచ్చు, అలాగే దేవస్థానాలు కావచ్చు, ఎక్కడ చూసినా ఈ యువత నూకులాట్లో చాలా మంది తొక్కిసలాట్లో చనిపోయేది, పెద్ద పెద్దలు చనిపోయేది, పిల్లలు చనిపోయేది ఇట్లా జరుగుతుంది కాబట్టి ఇది కూడా రద్దు చేసినారు. సో రద్దు కాకోకుండా ఇంతమంది లిమిట్ అని చెప్పి పాసులు దాదాపు ఒక ఆరు వేల మంది, ఐదు వేల మందో లేదా ఓ నాలుగు వేల మందో అని చెప్పి ఈ ఈవెంట్ జరిపినా బాగుండు. రద్దు చేసిన రద్దు చేసి నాకైతే ఏమాత్రం నచ్చలేదు. కాకుంటే తప్పదు, డిసిషన్ తీసుకుని నుంచి తప్పదు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో థియేటర్ దగ్గర వెళ్దాం, థియేటర్ దగ్గర అక్కడే పొజి పొజిషన్ పొజిషన్ ఎలా ఉందో చూద్దాం. ఫ్రెండ్స్ చాలా మంది daku Maharaj event రద్దు అయింది అంటున్నారు. సో మొత్తం ఆన్లైన్లో కూడా daku Maharaj event అయితే రద్దు అయిందని చెప్పి అంటున్నారు. సో వీడియో కవర్ చేయమంటున్నారు కాబట్టి కవర్ చేస్తున్నాను. సో ఫ్లెక్సీలు అన్నీ అట్లే ఉంటాయి, ఇక్కడ ఎవరైతే ఏం పీకే లేదు. సో ఈవెంట్ రద్దు అని చెప్పి చాలా మంది అంటున్నారు. చూద్దాం ఇప్పుడు ఆడ వర్క్ ఒకవేళ నిలబెట్టింటే ఈవెంట్ రద్దు అయినట్లా, లేదు రద్దు కాలేదంటే వర్క్ జరుగుతుంటే రద్దు కాదు అని అర్థం, అంతే కదా.
నేను చెప్తాను. గంగాధర్.
చూడండి మొత్తం ఫ్లెక్సీలు అన్నీ అలానే ఉన్నాయి. అలాగే పొద్దున్న ఒక వీడియో కవర్ చేస్తాం, పొద్దున్నే ఆరు గంటలకే కవర్ చేస్తాం ఒక వీడియో చూడండి. సో బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది బాగా వీడియోది, కటౌట్లు కట్టినవి ప్రతి ఒక్కటి దాంట్లో కవర్ చేసిన ఆ వీడియో కూడా చూడండి. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. చూడండి ఇది గంగాధర్ అన్నకు నచ్చినది, ఇది బాగా నచ్చిందంట. సో సో అలానే ఇక్కడ కూడా అన్ని కటౌట్లు అట్లే ఉన్నాయి, సారీ ఫ్లెక్సీలు అన్నీ అట్లే ఉన్నాయి చూడండి. పాత పోస్టర్లు కూడా చాలా వేసినారు అప్పట్లో యంగ్ బాలకృష్ణ. చూడండి మొత్తం ఇంకా కొన్ని ఎక్స్ట్రా కట్టారు, పొద్దున్న వీడియో చేసిన దానికంటే ఇంకా కొన్ని ఎక్స్ట్రానే కట్టారు. సో పొద్దున్న ఇది కూడా లేకపోయా.
అలానే ఈ పక్క కూడా కట్టినారు. మొత్తం ఈ రోడ్డుకి మొత్తం మార్కింగ్ లేపినారు. పొద్దున్న లేకపోయేదంతా, పొద్దున్న వీడు లేదనుకుంటే ఇదంతా. సో రోడ్డుకి నీళ్లు కూడా పట్టినారు. సో ఇక్కడ నుండి ఇంకా ఫ్లెక్సీలు చాలా కట్టినారు ఇక్కడ నుండి. ఇలా మొత్తం ఈవెంట్ జరిగేది మొత్తం అంతా మీకు వీడియో కవర్ చేస్తాను. ఒకవేళ రద్దు అయింటే కూడా దాంట్లో తెలిసిపోతుంది మీకు, రద్దు అయిందా లేదనేది ఖచ్చితంగా తెలిసిపోతుంది. చాలా మంది సోషల్ మీడియాలోను అలాగే గ్రూపుల్లోనూ రద్దు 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 అంటున్నారు. ఇట్లా సైడ్ బలం రద్దు రద్దు అంటున్నారు. చూడాల్సింది మరి. మరి ఫ్లెక్సీ పీకేసినారా కిందికి పడిపోయినారు నాకు లేదు, గాలి వచ్చి వాలిపోయినట్లు. అలాగే ఇటు సైడ్ కూడా ఒకటి పడిపోయింది ఫ్లెక్సీ. ఈవెంట్ జరగనే ఇవన్నీ పడిపోతున్నాయి. సో ఫ్లెక్సీలన్నీ ఎట్లున్నట్టు అట్లే ఉన్నాయి, పీకలే, ఏ వేగని పీకలేదు. సో ఇట్లా పోదాం మన లోపలికి, ఏడ దా ఉంది లోపలికి, ఇట్లా పోదాం, అట్లే పోదాం. సరే. సో ఎట్లున్నాయి ఫ్లెక్సీలన్నీ అట్లే ఉన్నాయి. వరకు జరుగుతుందో లేదో తెలియదు, మరి చూద్దాం. ఇది విరిగిపోయింది, గాలికి పడిపోయింది, గాలి ఎక్కువ వచ్చింది. సో అలానే ఇక్కడ కూడా అట్లే ఉన్నాయి, చూడాల్సింది. సో న్యూస్ రిపోర్టర్లు అంతా వచ్చినారు లోపలికి. సో మ్యాక్సిమం రద్దు అయినట్లే ఉందనుకుంటాను. సో అక్కడ కూడా ఆ లోడ్కి వేస్తున్నారు అవన్నీ. సో ఇక్కడ చూడండి ఎంత మంది వచ్చినారు, ఏం కథ. సో balayya అభిమానులందరికీ ఇది ఒక బ్యాడ్ న్యూస్ అనుకోవచ్చు. సో ముఖ్యంగా యువత యువత ఎక్కడ చూసినా ఈ తొక్కిసలాట్లు ఇట్లాంటివి ఎక్కువ అవుతాయి కాబట్టి వద్దనుకుంటాను. సో కటౌట్ గాలికి చూడండి పొంగే అవకాశాలు ఉన్నాయి.
సో మ్యాక్సిమం రద్దు అయినట్టే కనిపిస్తుంది.
అల్లరైంది.
సో కటౌట్లు అయితే కట్టారు చూడండి. సో కటౌట్ అయితే వాలుతుంది అది. ఏయ్ ఏయ్ సో కటౌట్లు అయితే వాలుతున్నాయి కిందకి. సో మైన్ సపోర్ట్ లేదు, అందువలన పడిపోయింది. గుర్రాలు చూడండి, ప్రస్తుతానికి ఈవెంట్ అయితే రద్దు అయిపోయింది. ఇంకా ఈ గుర్రాలు మాత్రం ఇక్కడ ఇప్పుడు ఆకర్షణగా నిలుస్తున్నాయి. సో అందరికీ బ్యాడ్ న్యూస్. సో ముఖ్యంగా ఈ గుర్రాలది బాగుంది, చాలా బాధాకరం.
మొత్తము అదో డిస్ప్లే ఉండదా, డిస్ప్లే మొత్తం అంతా అయిపోయింది. బారా వైట్ల వైట్ల బారా ఇట్లా వైట్ల బారా పదం ఏంది మొత్తం అంతా
ఏడు చూస్తాడు ఆయన రమ్ము.
వా ఏం చూస్తావు పాతవా. సో ఈవెంట్ రద్దు సందర్భంగా మొత్తం అన్ని పీకేస్తున్నారు చూడండి. సో అంతా అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఈ ఈవెంట్ కోసము. అలాంటిది ఇప్పుడు ఆ రద్దు అయిపోయింది. సో మొత్తం నిమిషాల్లో తీసేస్తున్నారు చూడండి అంతా.
ఎంత ఒకటేనా ఉండేది? రెండా? ఇది ఇంకోటి అది ఆడే ఉందా?
ఏ, ఏ. ఓ ఓ దువ్వు కాలు దువ్వు.
మగం ఎక్కింటుంది. ఒకసారి అక్కడ ఆడదాని దగ్గర ఇచ్చి ఇచ్చిపెట్టు పో, తగ్గుతుందేమో. ఆ?
బాగా నేర్పించినాడు అంతా, మొత్తం అంతా బాగా నేర్పించినాడు దీని గుర్రానికి. ఏ అక్కడే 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 పో అక్కడే పో అక్కడే పో అక్కడే పో అట్లే పో అట్లే పో పో అట్లే పో అట్లే పో అట్లే వెనకే పో వెనకే పో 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 రౌండ్కి పో రౌండ్కి పో.
పైకి లేసాడు అట్లా ఉంది కదా.
దానికి ఏమంటే అర్థం లేడీలు ఆడలేదా? నేను నా మీదకి వచ్చావు. సో ఇవండి ఇవాళ వీడియో. సో అందరికీ నిరాశే. సో ఇప్పుడు ఇంకా థియేటర్ దగ్గర ఒకటి ఉంటుంది, ఇంకా అదొకటి చూసుకొని అదొకటే ఉంటుంది. సో ఈవెంట్ రద్దు అయిపోయింది కాబట్టి. So okay, thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాను.
మీరా నోరు.